నమస్కారం మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి బద్మాషులు అనే సినిమా చిత్ర బృందం ఇక్కడికి వచ్చింది. ముందుగా బలగం చిత్రంలో నటించిన మా సహనటుడు విద్యాసాగర్కి ఒక హీరోగా అవకాశం ఇచ్చిన డైరెక్టర్ శంకర్ గారికి నమస్కారం అండి, thank you అండి. బలగం కుటుంబ సభ్యులు నటించిన చాలామంది ఇలా ముగ్గురు నలుగురు మెయిన్ నటులు ఇందులో నటించారు. బద్మాషులు అని సినిమా ప్రమోషన్ చిన్న సినిమా కాబట్టి ప్రతి జిల్లాకు వచ్చి ఈ చిత్ర బృందం ఈ సినిమాను మోయాల్సింది మీడియా మిత్రులే బా బాలు గారు అని చెప్పి నాకు ఫోన్ చేయడం జరిగితే సిరిసిల్ల ప్రెస్ క్లబ్కి ఈరోజు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ జూన్ ఆరున రిలీజ్ అయ్యే బద్మాషులు సినిమా గురించి డైరెక్టర్ గారు మొత్తం పూర్తి స్థాయిలో చెప్పాలని నేను ఈ సినిమా గురించి అసలు నేపథ్యం ఏంది.
ఓకే, హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా సినిమా ప్రమోషన్లో భాగంగా సిరిసిల్ల జిల్లాకు రావడం జరిగింది. మా సినిమా బద్మాషులు జూన్ ఆరో తారీఖున థియేటర్లో రిలీజ్ కాబోతుంది. మా సినిమా గురించి చెప్పాలంటే బేసిక్గా ఇది గ్రామీణ నేపథ్యంలో జరిగే ఒక హాస్యభరిత చిత్రం అనమాట. సో ఈ సినిమాలో కేవలం హాస్యమే కాకుండా ఒక విలువైన సందేశం కూడా ఉంటుంది. చెప్పాలంటే బలగం లాంటి ఫీల్ గుడ్ మూవీ అనమాట. సో ఈ సినిమాలో ఇద్దరు నటి నటులు ఉన్నారు మెయిన్ లీడ్స్గా. ఫస్ట్ వచ్చేసి మహేష్ చింతల గారు, మన తెలంగాణ నటుడే, ఆయన చాలా సినిమాలు చేశారు. నెక్స్ట్ విద్యాసాగర్. విద్యాసాగర్ మీ ప్రాంతం వాడే, సిరిసిల్ల బిడ్డ. తను బలగం, కోర్టు లాంటి మంచి మంచి సినిమాలు చేస్తున్నాడు. చాలా తెలివైన వ్యక్తి. ఆయన ఎప్పటి నుంచో సినిమా ఇండస్ట్రీలో వివిధ రంగాల్లో పనిచేసుకుంటూ ఆయన కళకు, ఆ నటుడు అవ్వాలనే కళ కోసం ఈ సినిమా రంగంలోకి ప్రవేశించారు. సో ఇది అతనిది ఫుల్ ప్లేట్ ఫిలిం ఒక లీడ్ యాక్టర్గా. సో సినిమా చాలా బాగా వచ్చింది. మీరు రెండు గంటలు నవ్వుకుంటారు. స్నేహితులతో పోతే కూడా నా ఎంజాయ్ చేస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో పాటు కూడా వెళ్ళి చూసే సినిమా. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎటువంటి బూతులు లేకుండా కడుపుబ్బ నవ్వుకొని బయటికి వెళ్ళే ఒక చిత్రం. సో జూన్ ఆరో తారీఖున ఇక్కడ సిరిసిల్లలో కూడా రిలీజ్ అవ్వబోతుంది. ఏపీ తెలంగాణలో చాలా గ్రాండ్గా రిలీజ్ అవ్వబోతుంది. సో రెండు గంటలు మిమ్మల్ని నవ్వించే ప్రయత్నం కోసం చేసిన ఒక చిరు ప్రయత్నాన్ని మీరందరూ అభినందిస్తారని, welcome చేస్తారని నమ్ముతున్నాను. Thank you. So ఇక్కడికి మాకు welcome చెప్పిన మీ సిరిసిల్ల ప్రజలకు, సాగర్ ఫ్రెండ్స్కు, బాలు గారికి అండ్ అన్న అన్న పేరు దేవయ్య గారికి, మహేందర్ గారికి, అన్న శ్రీకాంత్, అక్క శ్రీకాంత్ గారికి చాలా హ్యాపీ అనిపించిందండి మీ ఆతిథ్యం చూస్తే.
మహేందర్. మహేందర్.
నేను యాక్చువల్గా చెప్పాలంటే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, హార్ట్ఫుల్గా చెప్తున్నాను. మిమ్మల్ని అందరు చూస్తే నాకు సంతోషం అయింది. ఇది మేము ప్రమోషన్కి వచ్చినట్లేదు, ఏదో మా సక్సెస్ మీట్కి వచ్చినట్టు ఉంది. Thank you, thank you అన్న అందరికీ పేరు పేరును మర్చిపోతే ఆ థియేటర్స్ ఓనర్స్, ఇదైతే నాకైతే ఇంకా చాలా షాక్లో ఉన్నా, థియేటర్స్ ఓనర్స్ రావడం ఏంది, మా సినిమా ప్రమోషన్కి హెల్ప్ చేయడం ఏంది అనేది. Thank you అన్న మీకు కూడా. సో నేనైతే నైంటీ నైన్ పర్సెంట్ చెప్పగలుగుతాను, బ-, బలగం సినిమాకి ఏ, ఏ ఒక్క అడుగు కూడా వెనకేయకుండా బద్మాషులు ఉంటుంది. చాలా బాగా వచ్చింది. నేనే ప్రొడ్యూసర్, నేనే డైరెక్టర్ని. ఒక డబ్బులు పెట్టిన ఒక వ్యక్తి సినిమా బాగా రాకపోతే ఇంత ధైర్యంగా మాట్లాడాడు. సో నా కాన్ఫిడెన్స్ చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా బాగా వచ్చింది. ఆ, నా రిక్వెస్ట్ ఏంటంటే మీడియాకి, మీరు ఫస్ట్ రోజు ఫ్రైడే ఫస్ట్ రోజు జనాలకు మా సినిమా వస్తుందని చేరవేయగలిగితే సెకండ్ షో నుంచి వాళ్ళే ఆటోమేటిక్గా మౌత్ టాక్ ప్రెస్ స్ప్రెడ్ చేస్తారు. ఆ నమ్మకం అయితే మాకుంది. సో జూన్ సిక్స్త్ మా సినిమాను చూసి అందరూ విజయవంతం చేశారని ప్రగాఢంగా నమ్ముతున్నాను. Thank you.